సమాజంలో స్త్రీ ఎదుర్కొనే మానసిక సంఘర్షణలను రచయిత నాగేశ్వరి చక్కగా వర్ణించారని విమలా సాహితీ వ్యవస్థాపక అధ్యక్షులు విద్యాధర అభినందించారు. నాగేశ్వరి రచించిన అంతరంగ ద్వీపం కవితా సంపుటిని నెల్లూరులో ఆయన ఆవిష్కరించారు. పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ పుస్తకావిష్కరణలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో ఉండే విభిన్నమైన వ్యక్తులు వారి ఆలోచనలను నాగేశ్వరి చక్కగా ఆవిష్కరించారని కొనియాడారు. ఆమె కవిత సునామీ అని ప్రశంసించారు.
ఒక్కసారి చూడండి మేడం, నాగేశ్వరి మేడం మీరు చూడండి సార్, ఒక్కసారి సార్, వన్ మోర్ సార్.
వారిని.
ముందర మోపూరు పెంచల్.
ఎంతో ఆనందకరమైన సందర్భం. మరి కోస్తా ఆంధ్ర నగరానికి ఈరోజు సాహిత్య సంరంభం వచ్చింది. కోస్తా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా నెల్లూరు నగరం అంటేనే సాహిత్యం ఎంతో గొప్ప ఉన్నత స్థితిలో ఉంది. ఎప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమాలు, పుస్తకావిష్కరణలు, కవి సమ్మేళనాలు అనేవి పెడుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ సంస్థలు పెన్నా రచయితల సంఘం, ఇంకా ఇతర సంస్థలన్నీ కూడా చాలా యాక్టివ్గా మరి పార్టిసిపేట్ చేస్తూ ఇక్కడ ఎంతో సాహిత్య వాతావరణాన్ని సృష్టి సృష్టిస్తూ మంచి మనసుల్ని, మంచి మనుషుల్ని తయారు చేస్తున్నాయి. మరి ఇటువంటి వాతావరణంలో ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి కవిత్వంతో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అనేక మ్యాగజైన్లో, అనేక గ్రూపుల్లో రాస్తూ వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ముద్రను కల్పించుకున్నటువంటి శ్రీమతి పార్లపల్లి నాగేశ్వరమ్మ గారు వారు రచించినటువంటి అంతరంగ ద్వీపం అనే కవితా సంపుటి ఈరోజు ఆవిష్కరణ సందర్భంగా ఇంత కన్నుల పండగగా జరిగే ఈ కార్యక్రమంలో మరి మేమంతా పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పుస్తకం అనేకమైనటువంటి భావాలను కలిగి ఉన్నది. అనేక సంఘటనలను, అనేక వ్యక్తులను ఈ కవితా సంపుటిలో నాగేశ్వరమ్మ గారు మరి వారి భావాలను తెలియజేశారు. తల్లిదండ్రుల మీద, గురువుల మీద, అన్నదమ్ముల మీద, తర్వాత తన పుట్టినటువంటి కన్నబిడ్డల మీద అనేక అనేక రకాలైనటువంటి వారి భావాలను అత్యద్భుతంగా మరి కవిత్వ రూపంలో ఈ పుస్తకంలో మనకి తీసుకురావడం అనేది ఎంతో సంతోషకరమైన సందర్భం. దీంట్లో ఇంకా సామాజిక చైతన్య కవితలు ఉన్నాయి. సమాజంలో మనుషులు ఏ విధంగా ఉండాలి, ఉత్తమ సమాజం కోసం మరి మనుషులు ఏ విధంగా మారాలి అనే కవితలు కూడా చాలా ఉన్నాయి. ప్రకృతి, పర్యావరణం వీటి మీద కూడా అనేక కవితలు ఉన్నాయి. తర్వాత స్త్రీవాద కవిత్వం గురించి కూడా నాగేశ్వరమ్మ గారు అనేక కవితలు రాయడం జరిగింది. స్త్రీ యొక్క మానసిక సంఘర్షణను, స్త్రీ ఎదుర్కొనే అనేక సమస్యలను మరి ప్రభావశీలంగా ఈ పుస్తకంలో తీసుకురావటం ఎంతో ఆనందకరమైన సందర్భం. ఎందుకంటే ఇటువంటి కవిత్వం చదివి మరి అనేక మంది యువతులు, స్త్రీలు వాళ్ళు స్ఫూర్తి పొంది తద్వారా వారి జీవితాలను, వారి జీవిత మార్గాలను సరైన మరి దశలో దిశలో మా మార్చుకోవడానికి, మలుచుకోవడానికి ఒక సందర్భంగా ఉంటుందనేది మీకు తెలియజేస్తున్నా.
ఈరోజు నా కవితా సంపుటిని ఒక సామాజిక మనోవిశ్లేషణ, మహిళావాద అన్ని అంశాలను సృజిస్తూ నాకు అనిపించినటువంటి నా స్పందనలు ఇవేదో ఆలోచించి రాసిన కవితలు కాదండి. సో ఒక సిచ్యుయేషన్ కానీ, ఒక సందర్భాన్ని కానీ, ఒక చిత్రాన్ని కానీ చూసినప్పుడు ఆన్ స్పాట్ నేను నాకు ఏ అయితే ప్రతిస్పందన కలిగిందో దాన్ని వివిధ సమూహాల ద్వారా నేను రాసినటువంటి మొదటి, ద్వితీయ బహుమతులు పొందినటువంటి కవితల్ని ఈరోజు నేను నా అంతరంగ ద్వీపం అనేటువంటి ఈ యొక్క కవితా సంపుటిలో పొందుపరచడం జరిగింది.
ఆవిడ అంతరంగ దీపం ఎంతమంది పాఠకుల్లో మరి వెలుగు నింపుతుందో వేచి చూడాల్సిందే. ఇది మొట్టమొదటి పుస్తకం కాబట్టి ఆవిడకి మా పెన్నా రచయితల సంఘం తరఫున ఆవిడకి ఆశీర్వాదాలు తెలుపుకుంటూ ఇంకా మంచి పుస్తకాలు రాయాలని ఆవిడని కోరుకుంటూ మరి అందరికీ కూడా పాఠకులందరూ కూడా ఈ పుస్తకం చదివి వాళ్ళ అభిప్రాయం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.